బట్టలతో రోడ్డు మీద పెట్టారు నా పిల్లల బట్టలు మా ఇంటి వాళ్ళ బట్టలు ప్రతి ఒక్కటి చిన్నప్పటి నుంచి పెట్టుకుంది ఏది లేకుండా రోడ్డు మీద పెట్టారు వెళ్ళి వచ్చేసరికి బయటకి ఎక్కడికి వెళ్ళేదానికి కారు కూడా లేవు కారు తీసుకెళ్ళిపోయారు కానీ అన్నా నాకేమైంది తెలుసా అన్న శివుడు రూపంలో వచ్చారు ఫ్యాన్స్ రూపంలో వచ్చారన్న ఇంటి బయట ఏదో కారు తీసుకొచ్చి ప్రతి ఒకటే చేసినా ఇంత జరిగినా ఇంత ఇబ్బందులు పెట్టినా ఎన్ని కేసాసిన నాకు ఎవరి మీద కాపర్ రావట్లేదు బాధ పట్టేస్తుంది అది నా బలహీనతో అది వాళ్ళ బలమో నాకు అర్థం కావట్లేదు ఎన్ని జన్మలైనా ఈ జన్మకు మాత్రం నా కట్ట వరకు నేను మోహన్ బాబు గారు అబ్బాయిలేదు నాకు ఆయన నేర్పించిన క్రమశిక్షణ ఆయన చిన్నప్పటి నుంచి నీతి వైపు నిలబడు నీతి వైపు నిలబడు న్యాయ వైపు నూరి పోసి పెంచారు ఈ నేను న్యాయం వైపు నిలబడినప్పుడు చుట్టుపక్కల చేరి తప్ప నేను మీ పక్క నిలబడినా న్యాయం పక్క నిలబడిన అనేది ఆ బ్యాటలు ప్రతిరోజు కానీ ఏదైనా ఎన్ని జన్మలెత్తినా మీరే నా దేవుడు మీరే నా తల్లి మీరే నా తండ్రి మీకెప్పుడు నేను పెట్టిరే మీ దేవుడిని ఎప్పుడు మా అందరికి ఉండాలని కోరుకుంటున్నాను